Tiruvuru ఏంటి, గంపలగూడెం ఏంటి, రాష్ట్రం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, మనం ఏ రకంగా పేదలో నిలబడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. అట్ the same time ఇక్కడ మంచి జరగాలంటే స్వామిదాస్ ఏ రకంగా ఉండాలి అనేది మనం చెప్పి, గంపలగూడెంలో మీ కసి తీర్చుకోవాలంటే పదివేల మెజార్టీతో స్వామిదాస్ గెలిపిస్తా. దానికి మీకు ఏ సహకారం కావాలో చెప్పండి, నేనున్నా. మీకు ఏ సహకారం కావాలన్నా వెనకాడద్దు, వెనకాడద్దు. విజయవాడ నడిబొడ్డులో కూర్చుని నేనున్నాను, అంబేద్కర్ గారు ఉన్నారు. కనకదుర్గమ్మ తల్లి ఉంది, కేశినేని భవన్ ఉంది, అంబేద్కర్ గారు ఉన్నారు. మీకు ఎప్పుడు అండగా అవునా? మీ కేశినేని భవన్ అంటే మీ సొంత ఇల్లు. మీరు ఎప్పుడు విజయవాడ వచ్చారండి, మీకు ఏ పని కావాలన్నా చేయించుకోండి, మీకు అన్ని రకాలుగా ఉంటా, సపోర్ట్ ఉంటాను. కానీ గంపలగూడెంలో పదివేల మెజార్టీ తీసుకువచ్చి మీ కాలర్ ఎగరేయాలి. ఇక్కడ మీరు ఎగరేస్తారా కాలరు? ఎగరేస్తారా కాలరు? గ్యారంటీనా? ఇక్కడ అందరం, ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకుల కంటే కూడా మీ అందరూ ముఖ్యం. వ్యక్తులు వ్యక్తులు నాయకులు మీకు ఎప్పుడు అండగా ఉంటాం. మీరు టీం వైఎస్ఆర్సిపి తిరువూరు కానీ, వైఎస్ఆర్సిపి గంపలగూడెం కానీ, వైఎస్ఆర్సిపి అంటే ఒక సమిష్టి కృషి, అవునా? సమిష్టి కృషి చేయండి. సమిష్టి కృషి చేసి ఎవరి ఊళ్ళో వాళ్ళు మెజార్టీ తీసుకొచ్చి పదివేలు మెజార్టీ ఇక్కడ ఇవ్వగలిగిన రోజు నలభై వేలతో స్వామిదాస్ తిరువూరు వస్తాడు. నలభై వేలతో స్వామిదాస్ తిరువూరు వస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు స్వామిదాస్ గారిని ఇక్కడికి పంపించినందుకు మనం నలభై వేలతో స్వామిదాస్ గారిని గెలిపించి జగన్ గారికి మళ్ళీ గిఫ్ట్ ఇవ్వాలి, అవునా? మీకు దానికి ఏ సహకారం కావాలా మేమందరం అందుబాటులో ఉంటాం. ఈ వేదిక మీద ఉన్న నాయకులు, వేదిక కింద ఉన్న కార్యకర్తలు, అట్లాగే మేము అందరం కూడా నిరంతరం అందుబాటులో ఉంటాం. మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే మీకు పనిచేస్తాం. స్వామిదాసు జాయిన్ అయిన ఒక రోజులో జీవో తెచ్చాడు, అవునా? కంపేరు అదే నిదర్శనం స్వామిదాస్ మీద, స్వామిదాస్ గారి మీద జగన్ గారికి ఎంత గౌరవం ఉందనే దానికి ఆ ఇది మనం నిలబెట్టి మనం కూడా గెలిపించుకోవాలి. నేను ఇంకోటి చెప్తున్నా, మీడియా మిత్రులు కూడా చాలా మంది చాలా మాట్లాడుతున్నారు, నాని మీద మేము గెలుస్తాం, మేము గెలుస్తాం, మేము గెలుస్తాం అని. నాని మీద chandrababu naidu విజయవాడ నుంచున్న మూడు మెజార్టీతో నాని గెలిపిస్తారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, chandrababu naidu ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు ఎట్టగా కుప్పంలో ఓడిపోతున్నావు, దమ్ముంటే రా, దమ్ముంటే రా, విజయవాడ ఎంపీగా నుంచో. నీ కొడుకు ఎట్లాగో పనికిరానోడు. మూడు లక్షల మెజార్టీతో కేశినేని నానిని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా గెలిపిస్తారు నాయకులు. ఎవరికి ఛాలెంజ్? chandrababu ఛాలెంజ్. ఎవరికి? మధ్యలో అది వద్దు మనకి, వీళ్ళందరూ మనకి లెక్కలు కాదు. ఈ పెట్టదొరలు, ఈ దావూద్ ఇబ్రహీంలు, చార్లెస్ శోభరాజులు, చీతలు, నార్మను, కాల్మణి గారు వీళ్ళందరూ వద్దు. chandrababu రమ్మను, బస్తీ మీద సవాల్. ఇవన్నీ డైరెక్ట్ గా రావచ్చు కదా దమ్ముంటే. మూడు లక్షలు గెలుస్తాం రమ్మను, ఎవరికే లేరు. చెప్పే కదా chandrababu naidu కి ఇది లాస్ట్ ఎన్నికలు. నీ కొడుకు పనికి మాలినాడు. నువ్వు మోటాముల్లి సర్దికెళ్ళిపోవడం కోసం తిరువూరు సీట్ అమ్మేసుకుంటావు, విజయవాడ పార్లమెంట్ సీట్ అమ్మేసుకుంటావు, అన్ని సీట్లు అమ్మేసుకుంటావు, ఆ డబ్బులు మూటకట్టుకుని హైదరాబాద్ వెళ్ళిపోతావు. నీకెందుకు రాజకీయాలు చెప్పు chandrababu naidu గారు. నీకు ఏమన్నా దమ్ము తోడు ఉంటే ధైర్యం ఉంటే రా, విజయవాడ రా, ఎంపీగా నిలబడు. మూడు లక్షలతో నేను గెలవకపోతే అప్పుడు నన్ను అడుగు. అవునా? ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో ఈ మూడు నెలలు కష్టపడండి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రిని చేసుకోండి. మళ్ళీ ఐదేళ్లు మీరు సుఖపడండి. మూడు నెలలు మూడు నెలలు కూడా మూడు నెలలు కష్టపడితే జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. మీరు అందరూ కష్టపడితే తర్వాత మళ్ళీ నాలుగున్నర ఏళ్ళు మీరు సుఖపడండి. మళ్ళీ తర్వాత మూడు నెలలు జగనన్న కోసం కష్టపడండి. కాబట్టి అందరినీ కోరుకుంటున్నా, సమీక్ష కృషి చేయండి. కంపలగూడలో పదివేలు మెజార్టీ తీసుకురండి, తిరువూరులో నలభై వేలు మెజార్టీ తీసుకురండి. ఎట్లాగో విజయవాడలో నేను chandrababu సవాల్ చేస్తాను, మూడు లక్షలు గెలుస్తాను, దాంట్లో డౌట్ లేదు. అట్లాగే రేపు మన జగన్ గారు పెట్టారు పెద్ద ప్రోగ్రామ్ ఒకటో తారీఖు, ఫిబ్రవరి ఒకటో తారీఖున స్వామిదాస్ గారు ఇక్కడంతా కూడా కోఆర్డినేట్ చేస్తారు తిరువూరులో. ఏం కార్యక్రమం? సిద్ధమా సిద్ధమా సిద్ధమా? పదిహేను వేల మంది కార్యకర్తలు వెళ్ళండి. స్వామిదాస్ గారి నాయకత్వంలో పదిహేను వేల మంది కార్యక్రమాలు కార్యకర్తలు వెళ్ళండి. బస్సులు ఎన్ని వెహికల్స్ కావాలంటే స్వామిదాస్ గారు.